My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రామ అలాగే జానకి ఇద్దరు కూడా రఘురామ్ దగ్గరికి వస్తారు. రఘురామ్ ఏమైంది, ఏం కావాలి, నన్ను ఏమైనా అడగాలా అని అంటూ ఉంటే రామ టెన్షన్ పడుతూ జానకి వైపు చూస్తూ అమ్మ చెప్పు అని అంటూ ఉంటుంది. నువ్వే చెప్పు రామలక్ష్మి అని జానకి అంటూ ఉంటే ఇక రఘురామ్ అమ్మ రామ, ఒకసారి నువ్వు ఇలాగే నా దగ్గర చెప్పడానికి భయపడటం వల్ల నీ ముందు తప్పు చేసిన తండ్రిగా నిలబడాల్సి వచ్చింది. మరొకసారి ఆ పరిస్థితి నాకు రానివ్వకుండా నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని రఘురామ్ అంటాడు. వెంటనే రామలక్ష్మి అది కాదు నాన్న, ఆయన నా వల్లే కదా ఉద్యోగం పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఉద్యోగం కోసం ఆయన చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. నా ఉద్దేశం ఆయనకి నువ్వే మంచి ఉద్యోగం చూస్తే బాగుంటుందని అని రామ ఒక్కసారిగా చెప్పి కళ్ళు మూసుకొని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక జానకి ఏమో అంటే అండి, ఆ బాబు ఉద్యోగం మన రామ వల్లే కదా పోయింది, అందుకని ఆ తప్పుని మనమే సరిదిద్దాలని రామ అనుకుంటుంది అని చెప్పడంతో ఒక్కసారిగా రఘురామ్ పైకి లేచి రామా చాలా బాగా ఆలోచించావు, ఈ ఆలోచన నాకెందుకు రాలేదు, చాలా బాగా ఆలోచించావు రామా, రేపే నేను నాకు తెలిసిన వాళ్ళతో మాట్లాడి అబ్బాయికి మంచి ఉద్యోగం వచ్చేలా చేస్తాను అని అంటూ ఉంటే రామలక్ష్మి నాన్న thank you, thank you so much నాన్న అంటూ రఘురామ్ని హగ్ చేసుకుంటుంది. ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే జానకి నాకు తెలుసండి మీ ఆలోచన, మీరు అన్ని రకాలుగా అందరి కోసం ఆలోచిస్తూనే ఉంటారు. జానకి ఈ ఆలోచన నాకు ముందుగానే వచ్చింది, కానీ రామలక్ష్మి చెప్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా అనిపించింది. నా కూతురు ఒకరి కోసం ఇంత ఆలోచిస్తుందానని. నిజంగా రామ చాలా అదృష్టవంతురాలు. ఆ అబ్బాయి రామకి చాలా బాగా సరిజోడి, రామాని చాలా బాగా చూసుకుంటాడు అని రఘురామ్ అనడంతో జానకి చాలా సంతోషపడుతుంది. ఇంకా ఒక పక్కన చారు ఏమో ఏంటి నాన్న ఉన్నట్టుండి ఎన్నిసార్లు ఫోన్ చేశావు, ఇంట్లో నాకు ఎంతమంది తెలుసా నా వెనకే తిరుగుతున్నారు, నీతో మాట్లాడటం నాకు అస్సలు కుదరట్లేదు. అమ్మా చారు అది ఏంటి నాన్న? అదేనమ్మా ఆ రౌడీలనికి అలాగే డబ్బులు ఇవ్వమని చెప్పేశావు, కానీ ఇప్పుడు నా దగ్గర అంత డబ్బులు లేవమ్మా, అందుకే నువ్వేమైనా ఇస్తావని ఫోన్ చేశాను. ఏంటి నాన్న నా దగ్గర ఎలా ఉంటాయి? అదేంటమ్మా మీ ఇంట్లో చాలా డబ్బు ఉంటుంది కదా, అందులో కొంచెం డబ్బులు. సర్లే నాన్న నేను తీసుకొని వస్తానులే, నువ్వేం టెన్షన్ పడకు అంటూ చారు ఇంకా వెంటనే లోపలికి వెళ్ళి బీరువాలో డబ్బులు తీస్తూ ఉంటే అప్పుడే పద్మ అక్కడికి వస్తుంది. ఏయ్ చారు ఏం చేస్తున్నావు? నా ఇష్టం, నేనేమైనా చేస్తాను, ఇప్పుడు నీకేంటి అని అంటుంది. ఏంటే బీరువాలో నాకు అడగకుండా డబ్బులు తీస్తూ నా ఇష్టం అంటూ ఎక్కువ మవుతున్నావు, అసలు డబ్బులు ఎందుకు నీకు? ముఖానికి ఫేషియల్స్ చేసుకోవడానికి, అలాగే ఇంకా కొత్త కొత్త చీరలు కొనుక్కోవడానికి.
ఇప్పుడెందుకే అవన్నీ? ఎందుకంటే ఆద్య యుఎస్ వెళ్ళిపోతుంది, ఇక సీనుబాబుకి నేను అందంగా కనిపించాలి కదా, అందుకే. ఏంటే నువ్వు ఇలా అడ్డమైన వాటికి ఖర్చు చేసేస్తే ఆ తర్వాత ఇంట్లో ఖర్చు పెట్టడానికి నా దగ్గర రూపాయి కూడా ఉండదు. అదంతా నాకెందుకు, నేను అనుకున్నది చేయాలి, అడ్డు తప్పుకో అంటూ చారు డబ్బులు తీసుకుని వెళ్ళిపోతుంటే ఇక పార్వతి, ఏంటి వదనా ఇద్దరి మధ్య ఏదో జరిగినట్టుంది. ఒసే పార్వతి, ఈ చారుని నా కోడలుగా చేసుకుంటే డబ్బుకి ఇబ్బందే ఉండదు అనుకున్నాను, కానీ అది నాకు నగలు తెచ్చినట్టే తెచ్చి ఆ నగల్ని దేవుడు ఒక్కరోజు కూడా నేను పెట్టుకోకుండా చేశాడు. అది సరిపోనట్టు బీరువాలో ఉన్న డబ్బులు కూడా అది తీసుకెళ్ళిపోయింది. వాళ్ళకి వీళ్ళకి తెలియకుండా నేను దాచిపెట్టుకున్న డబ్బుల్ని అది చీరలు ముఖానికి ఫేషియల్ చేయించుకోవడానికి తీసుకెళ్ళిపోయింది. అయ్యో వదిన, నీ ముఖానికి ఫేషియల్ అని నువ్వు దాచుకున్న డబ్బులు తీసుకెళ్ళింది. మరి నా పరిస్థితి? మా ఆయన సంగతి నీకు తెలిసింది. ఇచ్చే డబ్బుల్లోనే ఇంత కొంత దాచిన డబ్బుల్ని ఆ చారు నా డబ్బుల్ని కూడా తీసుకెళ్ళిపోయింది. అయినా దీనికి ఇన్ని డబ్బులు ఇంత ఒకేసారి ఎలా అవసరమయ్యాయి అని పద్మను పార్వతి మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే సీను ఆ మాటని వింటాడు. ఇదేంటి, చారు ఇన్ని డబ్బులు తీసుకొని ఎక్కడికి వెళ్తుంది? దాని ముఖం చూస్తుంటే ఫేషియల్ చేయించుకున్నట్టు అనిపించట్లేదు. ఖచ్చితంగా ఎవరో దాన్ని కుమ్మేసినట్టే అనిపించింది. ఇది ఏదో చేస్తుంది. ఆద్య నాన్న కోసం హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఈ చారు కూడా కనిపించకుండా పోయింది. తర్వాత దెబ్బలతో ఇంటికి వచ్చింది. ఆద్య వాళ్ళ నాన్న కూడా అదే టైంకి ఇంటికి వచ్చారు. ఇదంతా చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఏదో జరిగినట్టు అనిపిస్తుంది. చారుని ఫాలో అయితే మొత్తం నిజం తెలుసుకోవచ్చు అంటూ ఇక సీను ఏమో చారు ఎటు వెళ్తుందనని చారు వెనకే ఫాలో అవుతూ ఉంటాడు. ఇంకా ఒకవైపు ఆద్య అయితే వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేయించమని కిషోర్తో చెప్తుంది. ఇక కిషోర్ కూడా ఫోన్లో ఇద్దరికి పాస్పోర్ట్ అరేంజ్ చేయమని వాటికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ గురించి తన మేనేజర్కి కాల్ చేసి చెప్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే రఘురామేమో ఇంటికి వస్తాడు. ఇక రఘురామ్తో పాటు ఒక కొత్త హీరో కూడా మనకి కనిపిస్తాడు. ఇక అతన్ని చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా రఘు ఎవరు ఈ బాబు అని పెద్దావిడ అడుగుతుంది. ఇక రఘురామ్, కూర్చో బాబు, అందరినీ ఒకసారి ఇంట్లో వాళ్ళందరినీ పిలువమ్మా అని వెనకాలనే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక రఘురామేమో, ఈ బాబు మన రావు గారి అబ్బాయి. అవునా, ఈ బాబు ఫారెన్లో చదువుకున్నాడు. ఈ మధ్యనే మన ఊర్లో ఒక కంపెనీ పెట్టి ఇక్కడే ఉండిపోవాలని నిర్ణయం తీసుకున్నాడు. ఈ అబ్బాయి మనకి చాలా దగ్గర బంధువు, మన ఇంటికి తీసుకొస్తే బాగుంటుందని తీసుకొచ్చాను. శౌర్యకి ఉద్యోగం అడిగాను, ఇతనికి శౌర్యకి ఉద్యోగం ఇస్తానని చెప్పాడు అని అనగానే రామలక్ష్మి జానకి చాలా సంతోషపడతారు. ఇక ఆద్య కూడా అప్పుడే బయటికి వస్తుంది. ఆద్యని చూసిన వెంటనే అతను ఆద్య చూపులోనే ప్రేమలో పడిపోతాడు. ఇక రఘురామేమో, బాబు ఏంటి ఏం మాట్లాడవు అని అంటూ ఉంటే ఇక తన పేరు కళ్యాణ్, తన పేరు కళ్యాణ్ అని చెప్పడంతో కిషోరు, నైస్, నువ్వు యుఎస్లో ఎక్కడ చదువుకున్నావు అని అడుగుతూ ఉంటే ఆద్య కూడా అదే కాలేజ్లో చదువుకుందని, ఆద్య కూడా యుఎస్లో ఉంటుందన్న విషయాన్ని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలన్నీ వింటూ ఆద్య వైపే చూస్తూ ఉండిపోతాడు. ఇక ఇంతలోకి రఘురాం అది గమనిస్తాడు. జానకి అయితే శౌర్యకి ఉద్యోగం వచ్చినందుకు చాలా సంతోషపడుతుంది. సార్ రేపు అతన్ని పిలిపించండి, తనకి ఏ జాబ్ కరెక్ట్ అనిపిస్తే ఆ జాబే ఇస్తాను అని కళ్యాణ్ చెప్తూ ఉంటే ఇక రఘురాము సరే అని అంటాడు. ఇక కళ్యాణ్ వెళ్ళిపోతూ ఆద్యకి షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఆద్య మాత్రం నమస్కారం చెప్తుంది. నాకు మీరు చాలా బాగా నచ్చారు. I mean మీరు యుఎస్లో ఉండి చదువుకొని అక్కడే పెరిగి ఇక్కడ పద్ధతుల్ని పాటిస్తున్నారు చూడండి, మీరు అచ్చం తెలుగు అమ్మాయిలాగా ఉన్నారు, I like it అని చెప్పేసి కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కళ్యాణ్ అయితే వాళ్ళ ఇంటికి వస్తాడు. రాగానే కళ్యాణ్ వాళ్ళ అమ్మ నాన్న, ఏరా కళ్యాణ్ రఘురామ్ గారిని కలిసావంట, ఏంటి బాగానే మాట్లాడారా? రఘురామ్ గారు ఈ ఊరికి పెద్ద, ఆయన ఏమంటే ఆ మాటకి ఈ ఊర్లో వాళ్ళందరూ కూడా వింటారు. ఏంట్రా ఎక్కువ తక్కువేం మాట్లాడలేదు కదా? అయ్యో నాన్న, ఆయన చాలా బాగా మాట్లాడారు, నన్ను బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే మీతో ఇంకొక విషయం చెప్పాలి. పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని మీరందరూ నన్ను తెగ టార్చర్ చేస్తున్నారు కదా, ఇక నేను పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. ఏంట్రా నువ్వు అంటుంది? నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా? అవును, రఘురామ్ గారి ఇంట్లో ఆద్య అనే ఒక అమ్మాయిని చూశాను. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది. మీరు వాళ్ళతో మాట్లాడి ఎలా అయినా సరే పెళ్ళికి ఒప్పించండి, నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని వెనకాలే ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళు చాలా సంతోషపడతారు. నేను ఇప్పుడే రఘురామ్ గారికి ఫోన్ చేస్తాను. ఫోన్ చేయడం ఏంటండి, ఇంటికి వెళ్ళి విషయం గురించి మాట్లాడండి, వెళ్ళండి అని వెనకాలే ఇక ధర్మారావు రఘురామ్ ఇంటికి బయలుదేరతాడు. ఇంతలోకి ఒక పక్కన చారు ఏమో దొంగతనంగా చలపతి దగ్గరికి వస్తుంది. అప్పుడే సీను వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటాడు. ఇక చారు ఏమో, నాన్న ఇదిగో ఈ డబ్బులు, ఈ డబ్బులతో నువ్వు అనుకున్నది చేసే, సరేనా? నా భర్తకి సీనుబాబుకి నాకు ఏ అడ్డు లేదు, మేమిద్దరం కలిసి హ్యాపీగా ఉండొచ్చు అని అంటూ ఉంటుంది. ఇంతలోకి చలపతి ఆ డబ్బులు తీసుకుని హాస్పిటల్కి వెళ్తూ ఉంటాడు. అప్పుడే సీను, ఇదేంటి చారు వాళ్ళ నాన్న డబ్బులతో హాస్పిటల్లోకి వెళ్తున్నాడు, ఏమై ఉంటుంది అని చెప్పి సీను కూడా ఇంకా హాస్పిటల్లోకి వెళ్తాడు. ఇంతలోకి డాక్టర్తో చలపతి, అయ్యా డాక్టర్, నువ్వు అడిగిన 2 లక్షలు, ఈ 2 లక్షలు తీసుకొని ఇక ఆ విషయాన్ని మర్చిపో. ఎవరొచ్చి ఏమడిగినా సరే ఏం చెప్పాలో గుర్తుంది కదా, గుర్తుంది సార్, ఆ పేషెంటు ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకున్నాడని, ఆ ట్రీట్మెంట్ కూడా మీరు ఇక్కడ చేయించారన్న విషయం అస్సలు చెప్పకూడదు, అంతే కదా? ముఖ్యంగా ఆ రఘురామ్ గారు వస్తే అడిగితే అస్సలు తప్పించుకోవడానికి ప్రయత్నించు, సరేనా అని అంటూ ఉంటే ఇక ఇదేంటి పేషెంటు దగ్గరుండే ట్రీట్మెంటు మావయ్యకి చెప్పొద్దు అంటున్నాడు, ఖచ్చితంగా ఏదో ఉంది అని సీను చలపతి వెళ్ళిపోగానే లోపలికి వచ్చి ఆ డాక్టర్ని కొట్టి, ఏంటి మా మామయ్యతో కలిసి ఏవో నాటకాలు ఆడుతున్నట్టున్నావు, చెప్పు మర్యాదగా, నీకు ఆయన డబ్బులు ఎందుకు ఇచ్చాడు? ఆ పేషెంట్ ఎవరు? రఘురామ్ మావయ్యతో ఎందుకు చెప్పొద్దంటున్నాడు? చెప్తావా లేదంటే నిన్ను మా మావయ్య దగ్గరికి తీసుకెళ్ళాలా అని వెనకాలనే చెప్తాను. ఇదిగోండి ఈ టీవీలో కనిపిస్తున్నాడు చూడండి, ఈ స్క్రీన్లో అతను కోమాలో ఉన్నాడు. అతనికి ఇప్పటి వరకు ట్రీట్మెంట్ చేయించింది వాళ్ళే. డబ్బులు కట్టకపోతే బిల్లు కట్టమని అడిగాను, ఇప్పుడే ఆయన వచ్చి బిల్లు కట్టారు. ఈ విషయం గురించి రఘురామ్ గారితో చెప్పొద్దు అన్నారు. ఇదే జరిగింది అని వెనకాలనే సీను ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక వెంటనే సీసీటీవీ ఫుటేజ్ వీడియోని చూసి సీను షాక్ అవుతాడు. ఈ వీడియోని నేను చెప్పిన ఫోన్ నెంబర్కి పంపించు అర్జెంటుగా. కానీ ఒక్కసారిగా ఆ డాక్టర్ చెప్తాను అలాగే పంపిస్తాను అని చెప్పేసి ఆ వీడియో మొత్తాన్ని కూడా ఇక ఆ నెంబర్కి పంపిస్తాడు. ఇక సీను ఏమో చారు వాళ్ళ నాన్న ఇద్దరు కలిసి ఆద్య వాళ్ళ నాన్నని ఇక్కడ ట్రీట్మెంట్ చేయించారా? ఆద్య అందుకనే చారు దగ్గర భయపడి మా ఇద్దరిని కలపాలని చూసిందా? ఇంత చేసినప్పుడు ఆద్య ఎందుకని మామయ్యతో ఈ విషయం చెప్పలేదు? ఏదైనా సరే ఈ విషయం గురించి అందరి ముందు ఆద్యని అడిగి తెలుసుకుంటాను, ఇది మావయ్య ముందే నిరూపిస్తాను అని చెప్పి సీను ఇంకా ఆ వీడియోతో పాటు ఇంటికి బయలుదేరతాడు. ఇంతలోకి ధర్మారావు రఘురామ్ ఇంటికి వస్తాడు. ఇక ధర్మారావుని చూసి రఘురామ్, ధర్మారావు ఏంటి ఇలా వచ్చావు? ఇప్పుడే మీ అబ్బాయి వచ్చాడు అని చెప్తూ ఉంటే, తెలుసు రఘురామ్ గారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాము. మా వాడు ఎప్పటి నుంచో పెళ్లి చేసుకోమంటే పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదని రోజులు గడిపిస్తున్నాడు. కానీ వాడికి ఏమైందో ఏమో, మీ ఇంటి నుంచి వచ్చాక పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. మీరేమీ అనుకోకపోతే మిమ్మల్ని ఒకటి అడగచ్చా? ఏమని అడగాలనుకుంటున్నావు ధర్మారావు, త్వరగా చెప్పు అని రఘురామ్ అనడంతో, మీ కూతురు ఆద్య ఉంది కదండి, ఆ అమ్మాయిని మా అబ్బాయి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. మీకు అభ్యంతరం లేకపోతే క్షమించండి ధర్మారావు గారు, ఆద్య యుఎస్ వెళ్ళిపోవాలనుకుంటుంది. అలాగే తనకి పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం ఉంటే ఖచ్చితంగా మీ సంబంధం మాకు ఇష్టమే. ఈ విషయంలో వాళ్ళ నాన్న అంగీకారం ముఖ్యం కాబట్టి మీరు ఆద్య వాళ్ళ నాన్నతో మాట్లాడండి అని వెనకాలనే, సరే రఘురామ్ గారు, ఈ విషయం మీతో మాట్లాడదామనే వచ్చాను. రేపు నన్ను రమ్మంటారా? నేను వాళ్ళతో మాట్లాడి తర్వాత మీకు చెప్తాను అని రఘురామ్ అంటాడు. ఇక ఆ మాటకి ధర్మారావు ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే సీను ఆవేశంగా ఇంటికి వస్తాడు. ఇక రఘురామేమో, సీను ఏంటి అలా ఉన్నావు? మావయ్య మీతో ఒక విషయం మాట్లాడాలి. మీతో మాట్లాడే ముందు దీని గురించి ఆద్యని అలాగే ఆద్య వాళ్ళ నాన్నని చారుని కొన్ని ప్రశ్నలు అడగాలి. ఒకసారి అందరినీ హాల్లోకి రమ్మని చెప్తాను. అందరూ లోపలికి రండి, బయటికి రండి అని గట్టిగా సీను అరవడంతో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇంకా సీను, ఏం చెప్పాలనుకుంటున్నావు, ఏమైంది అని రఘురామ్ అంటాడు. మావయ్య, ఆద్య వాళ్ళ నాన్న ఇన్ని రోజులు కనిపించకుండా పోవడానికి కారణం ఆయన యాక్సిడెంట్ అయి కోమాలో ఉండటం కాదు. ఆయన యాక్సిడెంట్కి అలాగే ఆయన కోమాలో ఉండి ఇప్పటి వరకు ట్రీట్మెంట్ చేయించింది చారు, అలాగే చారు వాళ్ళ నాన్న అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక చారు, ఇదేంటి బావ ఈ విషయాన్ని ఎలా కనిపెట్టేశాడు అని కంగారు పడుతూ ఉంటే ఇంతలోకి రఘురామ్, సీను ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును మావయ్య, ఈ విషయం ఆద్యకి కూడా తెలుసు. కానీ ఆద్య ఎందుకు బయట పెట్టలేదో నాకు అర్థం కావట్లేదు. కావాలంటే ఈ వీడియో చూడండి మావయ్య అని చెప్పేసి ఇక రఘురామ్ హాస్పిటల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ వీడియోని అలాగే చారు చలపతి హాస్పిటల్లోకి వెళ్ళిన వీడియో అంతా కూడా రఘురామ్కి చూపిస్తాడు. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారిగా ఆద్య అలాగే చారు ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక రఘురామ్ అయితే, అసలు ఏం జరుగుతుంది అమ్మ ఆద్య, ఏంటంతా ఇదంతా? పెదనాన్న నన్ను క్షమించండి, అసలు మా డాడీకి యాక్సిడెంట్ చేసిందే చారు వల్ల నాన్న. అవును పెద్దనాన్న అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా కిషోర్ అక్కడికి వచ్చి, ఆద్య చెప్తుంది నిజం, ఆ రోజు మీరు ఇచ్చిన బంగారం నగలు నాకు దొరికాయి. వాటిని ఎందుకైనా మంచిదని గోల్డ్ షాపుకు తీసుకువెళ్ళి చెక్ చేయించాను. అవి గిల్టు నగలని చెప్పారు. ఇదే విషయం మీకు చెప్పడానికి నేను వస్తూ ఉంటే చలపతి నాకు ఏదో చెప్పాలని ప్రయత్నించాడు. కానీ నేను అతని మాట వినకుండా మీ దగ్గరికి వస్తూ ఉంటే తన కారుతో నన్ను గుద్ది యాక్సిడెంట్ చేశాడు. ఆ తర్వాత నన్ను కోమాలోకి వెళ్తే నన్ను ఎలా అయినా బంధించడం కోసం కోమాలో ఉంచడానికి నాకు మెడిసిన్స్ ఇచ్చారు. ఇప్పుడు కూడా నేను మీ దగ్గరికి వస్తుంటే గూర్ఖాలో వచ్చి నన్ను తీసుకెళ్లాలని ప్రయత్నించారు. అప్పుడు ఆద్య నేను కలిసి వాళ్ళని కొట్టాము. ఇది జరిగింది రఘురామ్ గారు. ఈ విషయం మీకు చెప్తే మళ్ళీ వాళ్ళు ఏదో ఒకటి చెప్పి మిమ్మల్ని మోసం చేస్తారని, నాకేదైనా అవుతుందని ఆద్య మీతో చెప్పొద్దని నాతో ఒట్టు వేయించుకుంది. ఇది జరిగింది అని కిషోర్ అనడంతో ఒక్కసారిగా రఘురామ్ షాక్ అవుతాడు. ఇక చారు అయితే, పెద్దనాన్న అది అది చాలు, ఎన్ని మోసాలు ఎన్ని కుట్రలు చేసి నువ్వు ఇంటికి కోడలు అయ్యావా?
ఏంటి పద్మ ఇది? ఆద్య కంటే ఈ చారు చాలా గొప్పదని చెప్పావు. 100 రెట్లు చారు ఆద్య కంటే ఇంట్లో అందరితో కలిసిపోతుందన్నావు. ఏంటి ఇన్ని కుట్రలు, ఇన్ని అబద్ధాలు, ఇన్ని మోసాలు చేసింది? అన్నయ్య, ఇలాంటి దాన్ని ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉంచొద్దు. ఇది నాతో బంగారు నగలని చెప్పి గిల్ట్ నగలిచ్చి వీళ్ళ నాన్న ఇది మనల్ని మోసం చేయాలని చూశారు. ఇప్పుడు దీన్ని బయటికి గంటేస్తాను అని చెప్పేసి పద్మ ఇంకా చారుని బయటికి గంటేస్తుంది. ఇక సీను అయితే, మావయ్య మీతో ఒక విషయం చెప్పాలి. ఏంటి సీను, దేని గురించి? ఆద్య అంటే నాకు చాలా ఇష్టం. నేను ఆద్యని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ చారు మెడలో తాళి కట్టాను. కానీ ఏ రోజు నేను చారుని భార్యగా అంగీకరించలేకపోయాను. ఆద్యను నేను ఇంకా ఇప్పటికీ ప్రేమిస్తున్నా. ఆద్య మనసులో కూడా నేనే ఉన్నాను. మీరు ఒప్పుకుంటే ఆద్యను నేను పెళ్లి చేసుకుంటాను అని సీను అనడంతో కిషోరు రఘురాం షాక్ అయిపోతారు. ఇక ఆద్య ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తూ ఉండిపోతుంది. సో ఫ్రెండ్స్, మరి ఆద్య సీనుల పెళ్లి రఘురాం కిషోర్ జరిపిస్తారా? ఏం జరుగుతుందో చూద్దాం. ఏ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంక ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే రామ అలాగే జానకి.